హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆధార్ కార్డు కలిగినటువంటి వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉంటే చాలు, ఫ్రీగా ఉచిత స్కూటీని అయితే మనం బుక్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి మనం ఏమేమి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలి, ఈ స్కూటీని మనకు ఎలా పంపిణీ చేస్తారు, మనం ఒక్క రూపాయి కూడా కట్టకుండానే ఈ యొక్క ఫ్రీ స్కూటీ స్కీమ్లో మనం రిజిస్టర్ అవ్వచ్చు. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించబోతుంది, స్కూటీలు అనేటివి మనకు ఎప్పుడు ఇస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇప్పటి వరకు మీరు షేర్ చేయకపోతే దయచేసి వెంటనే షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రజలకు అందించిందండి. మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి సర్కార్ అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ బై వన్ ఒక్కొక్క స్కీమ్ని అయితే మనకు అమలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో వీళ్ళందరి కోసం ఉచితంగా స్కూటీ స్కీమ్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో ఈ యొక్క స్కూటీ స్కీమ్కి సంబంధించి మనం క్లారిటీగా చూసుకున్నట్టయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో దాన్ని మనం క్లారిటీగా చూద్దాం. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ప్రజలను వరుసగా తీపి కబుర్లు తెలియజేస్తూ వారిలో ఆనందాన్ని, ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచుకుంటూ వస్తుంది. ఒక పక్క ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ మరొక పక్క రాష్ట్ర అభివృద్ధికి పీఠం వేస్తూ వస్తుందని రాష్ట్ర మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తాజాగా దివ్యాంగులకు అదిరిపోయే గుడ్ న్యూస్ ప్రకటించింది. దివ్యాంగుల సంక్షేమానికి కొత్త ఆలోచన తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దివ్యాంగులకు స్వతంత్రంగా ప్రయాణించే చేసే వాహనాలు కల్పించేందుకు త్రివీలర్ వాహనాలకు అందించాలని నిర్ణయించింది. ఈ వాహనాలను ₹1,00,000 ఖరీదుతో తయారు చేసి పూర్తిగా 100% సబ్సిడీతో లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రతి నియోజకవర్గానికి 10 వాహనాల చొప్పున మొత్తం 1750 వాహనాలను అందించనుంది. వీటిని అన్ని సెగ్మెంట్లకు కలిపి పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా దివ్యాంగులకు ఆర్థిక స్వలంబనతో పాటు తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. వాహనాల పంపిణీ ప్రక్రియ కోసం మనకు 4 నెలల్లో టెండర్లను నిర్వహించి లబ్ధిదారుల చేతుల్లోకి వాటిని అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా జరిగేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్టు, అలాగే ప్రజా ప్రభుత్వ అధికారులు, ప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. మొదటి దశలో డిగ్రీ ఆపైన చదివినటువంటి దివ్యాంగులకు 70% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి ఈ వాహనాలు ఇవ్వనున్నారు. ఈ చర్య దివ్యాంగులకు స్వతంత్ర స్వయం ప్రయాణంలో ఎంతగానో దోహదపడుతుంది. వారి సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఇది ఒక గొప్ప అవకాశం అని భావిస్తున్నారు. ఈ పథకంతో దివ్యాంగులకు తమ జీవితాలను మరింత సులభంగా నిర్వహించుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్నాయని ఆశిస్తున్నారు. ఇది దివ్యాంగుల పట్ల ప్రభుత్వ సంకల్పాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రజల నుంచి కూడా ఈ పథకంపై చక్కని స్పందన వస్తుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో మనకు ఈ యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట ఖచ్చితంగా. సో వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్ అంటారన్నమాట దాన్ని. సో వాళ్ళ యొక్క డిజబిలిటీని సంబంధించి గుర్తించేటువంటి ఆ యొక్క సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ని తీసుకోవాలి. ఆ సర్టిఫికేట్ కనుక ఉండి ఆ యొక్క సర్టిఫికేట్లో 70% కనుక వాళ్ళకి వైకల్యం ఉండి అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ప్రభుత్వం అయితే మనకు తొలి విడతలో డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి ఎవరైనా సరే 70% వికలాంగత్వం కలిగి అంటే వైకల్యం కలిగి వాళ్ళు డిగ్రీ ఆ పైన చదువుకుంటారు కదా, సో వాళ్ళకి మాత్రమే ఫస్ట్ తొలి విడతలో మనకైతే ఈ యొక్క వాహనాలు ఇస్తారనమాట. ఒక్కొక్క నియోజకవర్గానికి 10 వాహనాలు అయితే మనకు ఫ్రీగా ఇస్తారండి. అలాగే 1750 వాహనాలను మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇవ్వబోతున్నారు. సో మొత్తంగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే డిజబిలిటీ 70% మనకు ఉండి డిగ్రీ ఆ పైన చదువుకొని ఉంటే మీరైతే రెడీ అవ్వండి. మనకు మరో 4 నెలల్లో టెండర్లు అంటే పిలిచి 100% ఫ్రీగా అయితే ఇస్తారనమాట. అంటే 100కు 100% మీరు ఒక్క రూపాయి కూడా కట్టకుండానే ఫ్రీగా ఈ యొక్క వెహికల్ అయితే తీసుకోవచ్చు. సో ఈ యొక్క వెహికల్ తీసుకోవడానికి మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏమేమి కావాలో చెప్తాను చూడండి. కేవలం మీకు ఆధార్ కార్డు, అలాగే సదరం certificate, ration card, caste income certificate, అలాగే మనకు ఈ యొక్క 5 ప్రూఫ్స్ అనేది మనం ఇచ్చి అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో వీటికి సంబంధించి టెండర్లు అనేవి మనకు త్వరలో వేస్తారు. టెండర్లో వేసిన తర్వాత ఆ టెండర్లలో మనకు ఎవరైతే టెండర్ దక్కించుకుంటారో సో వాళ్ళ ద్వారా మనకి ఇస్తారు కాబట్టి సో మనకు మరో 4 నెలల్లో ఈ యొక్క స్కూటీలు అయితే అందరికీ అందుతాయి. అయితే మనకు వచ్చే నెల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క దివ్యాంగులను అయితే గుర్తించే పనిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే పడుతుందన్నమాట. సో వాళ్ళలో మనకైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇస్తారు. అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకొని మీరు ఈ యొక్క స్కూటీని అయితే పొందాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను కాబట్టి మిస్ కాకుండా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు అనమాట ప్రతి చిన్న అప్డేట్ని. అలాగే అప్లై చేసే విధానాన్ని కూడా నేను మీకు తెలుపుతాను. సో మనకు సైట్ అనేది ఓపెన్ అయిన వెంటనే చెప్తాను కాబట్టి మీరైతే రెగ్యులర్గా మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.